నోటి దురుసుతో బుక్కైన మాజీ మంత్రి KTR, మంత్రి కొండా సురేఖపై బీఆర్ఎస్ సోషల్ మీడియా ట్రోలింగ్. గతంలో బూతులు మాట్లాడలేదా అంటూ KTR వ్యాఖ్యలు. రాజకీయ పరిణతితో వ్యవహరించిన మాజీ మంత్రి Harish Rao, హరీష్ రావుతో KTR ను పోలుస్తున్న తెలంగాణ జనం. ఎంతైనా సీనియర్ సీనియరే, జూనియర్ జూనియరే అంటూ చురకలు. పాలిటిక్స్లో దూకుడు పనికిరాదంటున్న విశ్లేషకులు. ఎప్పుడొచ్చామని కాదన్నయ్య, బుల్లెట్ దిగిందా లేదా అనేది సినిమా డైలాగ్. దీన్ని పాలిటిక్స్కు అన్వయించుకుంటే మాత్రం ఎవరికైనా సరే పరాభవం తప్పదు. రాజకీయాల్లో అనుభవం పెరిగే కొద్దీ పరిపక్వత అదే స్థాయిలో ఉంటుంది. తీసుకునే నిర్ణయాలు, అనుసరించే విధానాలు, వేసే ప్రతి అడుగు ఫ్యూచర్ పాలిటిక్స్ను ప్రభావితం చేసే విధంగానే ఉంటాయి. పాలిటిక్స్లోకి వచ్చిన తర్వాత వెంటనే గెలిచేశాం, మంత్రి పదవి తీసుకొచ్చేసాం, తెచ్చుకున్నాం అంటే కుదరనే కుదరదు. పాలిటిక్స్లో ఎవరికైనా సరే అనుభవంతో పాటు చాలా ఓపిక ఉండాలి. ఓపిక అనేది లేకపోతే ప్రజల్లో ఎంత బలమున్నా, ఆర్థికంగా స్థితిమంతుడైనా రాజకీయాల్లో రాణించటం అంత సులువైన విషయం కాదు. అన్ని చోట్ల మహేష్ బాబు సినిమా డైలాగ్ కొట్టవచ్చేమో కానీ పాలిటిక్స్లో మాత్రం కుదరనే కుదరదు. రాజకీయాల్లో ప్రత్యర్థులు ఎప్పుడూ కాచుకొని కూర్చొని ఉంటారు. ఏ చిన్న అవకాశం దొరికినా దొరికిందా చెడుగుడు ఆడేద్దాం, బజారుకి ఇడుద్దామని రెడీగా ఉంటారు. చేసే ప్రతి పనిని నిశితంగా గమనిస్తుంటారు. తాను సీఎం కొడుకు, తాను కేంద్ర మంత్రి కొడుకు, తనకు ప్రజల్లో బలం ఉందంటే కుదరనే కుదరదు. ప్రత్యర్థులతో ప్రజలు ప్రతి రాజకీయ నాయకుడి వ్యవహార శైలిని గమనిస్తుంటారు. సమయం సందర్భం వచ్చినప్పుడు ఏం చెయ్యాలో అది చేస్తారు. ప్రజా జీవితంలో ఉన్న వారంతా ప్రతిక్షణం అప్రమత్తంగా ఉండాలి. ఏ చిన్న తప్పు జరిగినా సరే ప్రశ్నించేవారు, నిలదీసే గొంతులు ఎన్నో ఉంటాయి. పాతకాలంలో నోరు జారితే పర్వాలేదు, కానీ కాలు జారొద్దనే సామెత ఉండేది. రాజకీయాల్లోకి వచ్చేసరికి అది కాలు జారినా ఓకే, నోరు మాత్రం అదుపులో పెట్టుకోకపోతే ఇక అంతే సంగతి అనే ఎన్నో సంఘటనలు కళ్ల ముందు ఇప్పటికీ నిలుస్తున్నాయి. ఉదాహరణకు తెలంగాణ మంత్రి కొండా సురేఖపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR నోరు పారేసుకోవటం వివాదాస్పదంగా మారింది. KTR నోటి దూల తగ్గించుకుంటే మంచిదని హెచ్చరిస్తున్నారు.
ఎవరో హీరోయిన్లను నేను బెదిరించిన అంటది ఆ మంత్రి. ఆమెకు నెత్తుందా లేదా నాకు తెలియదు. నాకు అంత కర్మ ఏంది, నాకు ఈ దిక్కుమాలిన పనులు చేయాల్సిన పరిస్థితి ఏంది, నాకు ఎలాంటి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంతో నాకు ఎలాంటి సంబంధము లేదు.
ఈ అడ్డమైన మాటలు ఎవరన్నా మాట్లాడితే, చెత్త మాటలు ఎవరన్నా మాట్లాడితే వారు మంత్రి అయినా ముఖ్యమంత్రి అయినా తాట తీస్తాము.
ఎంతైనా సీనియర్ సీనియరే. కొండా సురేఖ అంశంలో మాజీ మంత్రి బీఆర్ఎస్ సీనియర్ నేత Harish Rao ఎంతో మెచ్యూరిటీతో వ్యవహరించారు. అసలు సిసలు రాజకీయ నేతలా తెలివిగా స్పందించారు. కొండా సురేఖపై జరుగుతున్న ట్రోలింగ్ను Harish Rao ఖండించారు. ఆమెకు కలిగిన అసౌకర్యానికి చింతిస్తున్నానంటూ ట్వీట్ చేశారు. సోషల్ మీడియాలో జరిగే ఇలాంటి వికృత చేష్టలను తీవ్రంగా ఖండించిన ఆయన మహిళలను గౌరవించడం మనందరి బాధ్యత అని గుర్తు చేశారు. స్త్రీలతో అసభ్యంగా ప్రవర్తించడాన్ని ఏ ఒక్కరూ సహించరని అన్నారు. ఈ విషయంలో బీఆర్ఎస్ అయినా వ్యక్తిగతంగా అయినా తాను సహించే ప్రసక్తే లేదని వార్నింగ్ ఇచ్చారు కూడా. ఒకే ఒక్క ట్వీట్తో మాజీ మంత్రి Harish Rao కొండా సురేఖ KTR వివాదంలో మంచి మార్కులు కొట్టేశారు. అటు పాలిటిక్స్లో ఇటు తెలంగాణ సమాజంలో హరీష్ రావును నిజమైన రాజకీయ నాయకుడు, హుందాగా వ్యవహరించాడంటూ కితాబులు ఇస్తున్నారు. రెండు వేల నాలుగు నుంచి బీఆర్ఎస్ పార్టీలో కీలకంగా వ్యవహరిస్తున్న Harish Rao ప్రజా జీవితంలో చాలా జాగ్రత్తగా అడుగులు వేస్తున్నారు. ప్రత్యర్థి రాజకీయ నేతలను ఏనాడు పల్లెత్తు మాట కూడా అనలేదు. రాజకీయ విమర్శలు చేశారే తప్ప ప్రత్యర్థులను వ్యక్తిగతంగా విమర్శించలేదు. కేసీఆర్ తర్వాత పార్టీలో నెంబర్ టూగా ఉన్నప్పటికీ ఆయన్ను ఎవ్వరూ పర్సనల్గా టార్గెట్ చేయలేదు. KTR నోటి దూలను ప్రదర్శిస్తే Harish Rao మాత్రం ఎంతో అనుభవం ఉన్న నేతలా, ఫక్తు ప్రజా నాయకుడిలా వ్యవహరించారని అంటున్నారు. రాజకీయ నేతలెవరైనా సరే ఓపిక ఉండాలి, భవిష్యత్తును అంచనా వేసుకొని మసలుకోవాలి. తాను సీఎం కొడుకునో మాజీ మంత్రినో అని విర్రవీగితే దుస్థితి ఇలాగే ఉంటుంది. ప్రజల్లో డ్యామేజ్ అవటం తప్ప ఎలాంటి లాభము ఉండదు. హరీష్ రావును చూసైనా KTR బుద్ధి తెచ్చుకోవాలని తెలంగాణ ఆడపడుచులు, రాజకీయ నేతలు చురకలు అంటిస్తున్నారు. కొంపముంచిన సోషల్ మీడియా ట్రోలింగ్. దుబ్బాకలో జరిగిన ఓ కార్యక్రమంలో ఎంపీ రఘునందన్ రావు మంత్రి కొండా సురేఖ మెడలో దండ వేశారు. దీన్ని బీఆర్ఎస్ సోషల్ మీడియా అసభ్యకరంగా చిత్రీకరించింది. కొందరు బీఆర్ఎస్ కార్యకర్తలు సోషల్ మీడియాలో మంత్రి కొండా సురేఖను ట్రోల్ చేశారు. దీనిపై సురేఖ కంటతడి పెట్టుకున్నారు. సోషల్ మీడియాలో వచ్చిన వార్తలపై స్పందించిన KTR కొండా సురేఖ ఏడిస్తే తమకేం సంబంధం లేదన్నారు. గతంలో ఆమె మాట్లాడిన బూతులను గుర్తు చేసుకోవాలని సూచించారు. అక్కడితో ఆగని KTR ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కొండా సురేఖ సీతక్క నోళ్లను ఫినాయిల్తో కడగాలని అసభ్యకరంగా కామెంట్స్ చేశారు. దీంతో మంత్రి సురేఖకు కోపం నశాలానికి ఎక్కింది. నన్నే అంత మాట అంటావా అంటూ రెచ్చిపోయింది. హీరోయిన్ల జీవితాలతో ఆడుకున్నారని, వారికి డ్రగ్స్ అలవాటు చేశారంటూ తీవ్ర వ్యాఖ్యలు చేశారు.
ఈరోజు చాలా మంది హీరోయిన్లు తొందరగా పెళ్లిళ్ళు చేసుకొని సినిమా ఫీల్డ్ నుంచి తప్పుకోవడానికి కారణం కూడా కేటీఆరే. ఆయన ఆ రోజు మత్తు పదార్థాలకు అలవాటు పడి వాళ్ళను కూడా మత్తు పదార్థాలకు అలవాటు చేసి రేవ్ పార్టీలు చేసుకొని మదమెక్కి వాళ్ళ జీవితాలతో ఆడుకొని బ్లాక్మెయిల్ చేసి వాళ్ళను ఇబ్బంది పెట్టినటువంటి వ్యక్తి KTR.
నాగ చైతన్య సమంత విడిపోవటానికి KTR కారణమంటూ మీడియా ముందే తీవ్ర ఆరోపణలు చేశారు.
ఈ రోజు నేను చెప్తా ఉన్నా కదా, నాగ చైతన్య సమంత విడిపోవడానికి కారణం కేటీఆరే.
కొండా సురేఖ కామెంట్లు జాతీయ స్థాయిలో దుమారం రేపుతున్నాయి. మొదట మాజీ మంత్రి KTR కు కూడా డ్యామేజ్ అయింది. KTR లీగల్ నోటీసులు పంపటం, వివాదం కాస్త పెద్దది కావటంతో కొండా సురేఖ తన వ్యాఖ్యలను ఉపసంహరించుకోవటం జరిగిపోయింది. అయితే ఆమె చేసిన కామెంట్లు మాత్రం జాతీయ స్థాయిలో చర్చనీయాంశంగా నిలిచాయి.